Welcome to Raja recipes. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అర స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పాలు పోసుకొని కలుపుకోవాలి. కొద్దిగా పాలు పోసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో 2 గుడ్లు లేదా 3 వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకుని పెనం మొత్తం అప్లై చేయాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఎగ్స్లో ఇలా బ్రెడ్ ముక్కల్ని ముంచి ఆ పెనం మీద వేయాలి. ఇలా అన్ని బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. దీన్ని 2 నిమిషాల వరకు ఫ్రై చేయాలి. వెనకాల ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా రాజా రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.